ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. కొత్త డిఎస్సి టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఉపాధ్యాయ దినోత్సవం రోజున అందజేత. ఆగస్టు పదిహేను తర్వాత డిఏలపై ప్రకటన. ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి. రాష్ట్రంలో ప్రస్తుతం డిఎస్సి పరీక్షలు జరుగుతుండగా టీచర్స్ డేను పురస్కరించుకొని సెప్టెంబర్ ఐదున కొత్త టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందించేలా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి స్పష్టం చేశారు. సర్కార్ బడుల్లో టీచర్ పోస్టుల భర్తీకి అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. సచివాలయంలో టీచర్ల జేఏసీలు, టీటీజేఏసీ, జాక్టో, యూఎస్పీఎస్సీ నేతలు టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాంతో కలిసి శుక్రవారం వేం నరేందర్ రెడ్డి చర్చలు జరిపారు. పెండింగ్ డిఏలు, ప్రమోషన్ల బదిలీల్లో ఏర్పడ్డ సమస్యలను పరిష్కరించాలని నేతలు ఆయనకు వివరించారు. రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే ఆగస్టు పదిహేను తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులకు డిఏపై సర్కార్ ప్రకటన చేస్తుందని చెప్పారు. మూడు జేఏసీల నేతలు కలిసి చర్చించి ప్రాధాన్యత క్రమంలో మూడు నాలుగు కీలకమైన సమస్యల వివరాలతో జాబితా సిద్ధం చేయాలని సూచించారు. దీనిపై అధికారులు, జేఏసీ ప్రతినిధులతో సాధ్యాసాధ్యాలపై చర్చించినట్టు చెప్పారు. ఈ నెలాఖరులోగా టీచర్లు ముఖ్యమంత్రితో రేవంత్ రెడ్డితో సమావేశాన్ని ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. కాగా గత ప్రభుత్వం టీచర్ల సంఘాల నేతలపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని కోరగా వెంటనే డీజీపీతో మాట్లాడి కేసులను ఉపసంహరించుకోవాలని, మోడల్ స్కూల్ టీచర్ల బదిలీలపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని, స్కూళ్లలో ఉచిత విద్యుత్ ఆదేశాలు ఇస్తామని స్పష్టం చేశారు. సమావేశంలో ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి, టీచర్ల జేఏసీ నేతలు కమలాకర్రావు, రమేష్, అంజిరెడ్డి, కృష్ణుడు, రవి, జంగయ్య, పర్వతరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ పాల్గొన్నారు.